శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణ దేవతాభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. భక్తులకు, శ్రేయోభిలాషులకు, యూట్యూబ్ ఛానల్ ఛానల్ ప్రోత్సాహకులకు శుభాశీస్సులు. ఇది సరైన ప్రశ్న అమ్మా. ఇక్కడ ఏంటంటే కనుక భక్తులు ఎంతసేపు కూడా అమ్మవారిని కానీ స్వామివారిని కానీ దర్శనం చేసుకుని తమ యొక్క విన్నపాలు ఏదైనా ఉంటే కనుక, తమ కోరికలు ఉంటే కనుక అమ్మవారు చెప్తూ ఉంటారు. తలస్నానం అనేటువంటిది ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు. ఎందుకోసమని వాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళరు. గర్భగుడిలో ఉండేటువంటి అమ్మవారిని కానీ వాళ్ళని కానీ వాళ్ళకి నామాలు చదవడం కానీ వాళ్ళ వాళ్ళకి అవసరం లేదు. అందుకోసం వాళ్ళు ఏం చేయాలి, మామూలుగా స్నానం చేసి ఉన్నంతలో మంచి బట్టలు ధరించి తర్వాత వారి యొక్క కోరికల ప్రకారంగా వాళ్ళకు మొక్కుబడి ప్రకారంగా చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే ఒకవేళ ఏదైనా మీరు కనుక పూజలు చేయించుకోవాలని చెప్పి అనుకుని అనుకుంటే కనుక అప్పుడు తల స్నానం చేసి రావాలి. ఇంకా ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఆడవాళ్ళు ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలంటే వారి ఆరోగ్యం పాడవుతుంది కాబట్టి కంఠస్నానం చేస్తే సరిపోతుంది. ఇంట్లో దేవుడు పూజ చేసేటప్పుడు కూడా కంఠస్నానం చేసి వాళ్ళు నిత్య పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ మీకు మొట్టమొదటి ప్రశ్నలో చెప్పాను మీకు, భక్తి అనేటువంటిది ఎదుటి వాళ్ళ యొక్క మంచి కోరుకుని ఎదుటి వాళ్ళకి ఉపకారం చేసే రకంగా ఉంటే కనుక మీరు కంఠస్నానం చేసి వస్తే కనుక సరిపోతుంది. వచ్చేటప్పుడు కూడా ఈ మధ్యకాలంలో చాలామంది అసభ్యకరమైనటువంటి దుస్తులు ధరించుకుంటూ వస్తున్నారు. చీర కట్టుకొని, తలలో పువ్వులు పెట్టుకుని, తర్వాత మహాను బొట్టు పెట్టుకుని వస్తే కనుక, చేతికి గాజులు వేసుకుని వస్తే కనుక మన్ను చూసి పక్క వాళ్ళు కూడా మంచి దారిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తలస్నానం చేస్తే చేసి మామూలుగా పెద్దవాళ్ళు సూచించిన బట్టలు కట్టుకోకుండా వస్తే ఎంతైతే ఉపయోగం ఉండదు. అలాగే దీనికి కూడా మీరు స్నానం చేసి చీర కట్టుకునేది దాన్ని బట్టి వస్తే కనుక అంత మంచిది. అందుకోసమని మీరు కంట తల స్నానం చేసి మీ ఆరోగ్యం పాడు చేసుకోకుండా మామూలుగా కంఠ స్నానం చేసి మీరు వచ్చి దర్శనం చేసుకుంటే కనుక పుణ్యం అనేటువంటిది వస్తుంది. చెయ్యాలని చెప్పి కంపల్సరీ అని చెప్పి ఎక్కడా ఏం లేదు. ఒక అర్చకుడికి మాత్రమే పొద్దున్న సాయంత్రం కూడా తల స్నానం చేయవలసిన అవసరం అనేది ఉంది. శుభం భూయాత్.